దృషద్వతి నది ఒడ్డున ఉన్న అడవిలో జ్ఞానం అనే కోయిల నివసించేది. అది పగలంతా తీయని మామిడి చివుళ్లను తింటూ తన మధురమైన గానంతో జంతువులను, పక్షులను ఆనందింపజేసేది. ఒకరోజు అడవిలోకి ఒక వేటగాడు రావడం చూసి జ్ఞానం మిగిలిన పక్షులను, జంతువులను హెచ్చరించింది. నువ్వు ఎంత మంచిదానివి జ్ఞానం! అడవిలో అందరితోనూ స్నేహంగా ఉంటావు. అపాయం వచ్చినప్పుడు హెచ్చరిస్తావు. నీలాంటి స్నేహితులు ఒక్కరుంటే చాలు అంది ఒక చిలుక. నిజమే, దాని పేరులోనే ఉంది కదా ఎంత విజ్ఞానం కలదో అనేది అంది పాలపిట్ట. ఒకరోజు జ్ఞానం మామిడి కొమ్మలపై కూర్చొని రాగాలు తీస్తూ తన పాటలో మైమర్చిపోయింది. ఆ సమయంలో వెనుక నుంచి వచ్చిన వేటగాడు ఆదమరిచి ఉన్న జ్ఞానాన్ని పట్టి బుట్టలో పెట్టేశాడు. అయ్యో, అందరికీ సుద్దులు చెప్పి హెచ్చరికలు చేసి నేను దొరికిపోయానే అనుకుంది జ్ఞానం. వేటగాడి బుట్టలో చిక్కిన జ్ఞానాన్ని చూసి పక్షులు, చిన్న చిన్న జంతువులు కూడా చాలా బాధపడ్డాయి. ఓ వేటగాడా, నన్ను బంధించడం అన్యాయం అనిపించడం లేదా? స్వేచ్ఛగా జీవించే నన్ను ఇతరులకు అమ్మి నీ పొట్ట పోషించుకోవాలని అనుకుంటున్నావు. నేను నీకు ఏం అన్యాయం చేశాను అంది జ్ఞానం. ఇది నా వృత్తి అని అన్నాడు వేటగాడు. దీనిలో న్యాయం అన్యాయం అనే ప్రసక్తి లేదు. నేను ఇలా పక్షులను పట్టి అమ్ముకోకపోతే నా జీవనం గడవదు. అంతేకాదు, నాకు ఇంకో పని కూడా రాదు అన్నాడు వేటగాడు. నన్ను అమ్మడం వలన నీకు ఒక్కరోజు గడవచ్చు. అదే నన్ను విడిచిపెడితే నీకు అంతకంటే ఎక్కువ ధనం దొరికేలా చేస్తాను అంది జ్ఞానం. నిన్ను నమ్మేదెలా అని అన్నాడు వేటగాడు. ముందు నాకు ధనం చూపించు, ఆ తరువాత నిన్ను వదిలేస్తాను అన్నాడు వేటగాడు. సరే, నిన్ను నమ్మి నీకు దాన్ని చూపుతాను. ఇక్కడికి ఉత్తరం వైపుగా ఒక ఆమడ దూరంలో నడిచి వెళితే ఒక మర్రి చెట్టు కనిపిస్తుంది. దాని శాఖలు నాలుగు దిక్కులా విస్తరించి ఉంటాయి. ఆ మర్రి చెట్టు తొర్రలో పది బంగారు నాణేలు ఉంటాయి. అవి తీసుకొని నన్ను వదిలిపెట్టు అంది జ్ఞానం.
జ్ఞానం ఉన్న పంజరాన్ని పట్టుకొని ఆ మర్రి చెట్టు వైపుగా అడుగులు వేశాడు వేటగాడు. వాడికి ఆ మర్రి చెట్టు కనిపించింది. దాని తొర్రలో ఉన్న బంగారు నాణేలు తీసి లెక్కపెట్టాడు. సరిగ్గా పది ఉన్నాయి. చూశావా, నీకు ధనం దొరికేలా చేశాను. ఇక నన్ను వదిలిపెట్టు అంది జ్ఞానం. ఒక్క మాటలోనే పది బంగారు నాణేలు దొరికేలా చేసింది ఈ పిట్టను మరో కోరిక అడిగి మరింత డబ్బు సంపాదించాలి అనుకున్నాడు వేటగాడు ఆశతో. నువ్వు చూపిన బంగారు నాణేలు నాకు, నా కుటుంబానికి నాలుగు రోజులు కూడా సరిపోవు. కనుక నాకు మరిన్ని నాణేలు కావాలి. అప్పుడే నిన్ను వదిలేస్తాను అన్నాడు వేటగాడు. ఇది అన్యాయం. నగరంలో నన్ను అమ్మినా నీకు ఇంత ధనం రాదు. నువ్వు అత్యాశకు పోవడం మంచిది కాదు అంది జ్ఞానం. అవన్నీ నాకు తెలియదు. నాకు మరిన్ని బంగారు నాణేలు ఇస్తేనే నిన్ను వదిలివేస్తాను అన్నాడు వేటగాడు. సరే, ఈ ఒక్కసారే నీకు మరో సహాయం చేస్తున్నాను. అదిగో దిరిసిన చెట్టు చూశావా? దాని కొమ్మకు కట్టి ఉన్న మూటలో కొన్ని బంగారు నాణేలు ఉన్నాయి. అవి తీసుకొని నన్ను వదిలిపెట్టు అంది జ్ఞానం. పంజరం పక్కన ఉన్న దిరిసిన చెట్టు ఎక్కి ఆ మూట విప్పి కిందకు ది తెచ్చాడు వేటగాడు. అందులో కూడా పది బంగారు నాణేలు ఉన్నాయి. ఈసారి నన్ను వదిలిపెట్టు అంది జ్ఞానం. మొదటి పది నాణేలు నువ్వు ఇచ్చావు. రెండో నేను రెండోది నేను అడిగాను. నా కరువు తీరి ఇక ఈ అడవిలోకి రాకూడదు అంటే ముచ్చటగా మూడో సహాయం కూడా చెయ్యి, అప్పుడు నిన్ను వదిలిపెడతాను అన్నాడు వేటగాడు. ఇది అన్యాయం. నీ అత్యాశ నీకే ప్రమాదం అంది జ్ఞానం. అలాంటి ప్రమాదాలు ఎన్నో చూశాను. నాకు డబ్బే ముఖ్యం. ఇప్పుడు చాలా సమయం అయింది. మూడో చోటు చూపిస్తే ఆ ధనం కూడా తీసుకొని నిన్ను ఈ అడవిని వల్లి వదిలి వెళ్ళిపోతాను అని అన్నాడు వేటగాడు. మూడోసారి సహాయం చేసిన వాడే వెళ్ళే రకం కాదని గ్రహించింది జ్ఞానం. సరే, ఈ ఒక్కసారి మాత్రమే నా సహాయం నీకు ఉంటుంది అంటూ వేటగానికి మరో చోటు చెప్పింది. అదిగో ఆ పుట్ట చూడు. అందులో పాము లేదు గాని అతి విలువైన నాగమణి మాత్రం ఉంది. దాన్ని తీసుకొని సుఖంగా ఉండు అంది. వేటగాడు అక్కడున్న పెద్ద కర్ర తీసుకొని పుట్టను తవ్వడం మొదలుపెట్టాడు.
అంతగా తవ్వకుండానే వాడికి నాగమణి దొరికింది. పక్కనే చాలా పుట్టలు ఉండడంతో అటువైపు కదిలాడు వేటగాడు. ఓ మనిషి, అక్కడ పుట్టలలో భయంకరమైన సర్పాలు ఉన్నాయి. నీకు చాలా ప్రమాదం అని హెచ్చరించింది జ్ఞానం. ఏ పాము అన్నా ఈ కర్రతో కొట్టానంటే టపీమని చావాల్సిందే అంటూ జ్ఞానం ఎంత వారించినా వినకుండా పుట్టను తవ్వడం మొదలుపెట్టాడు వేటగాడు. అంతలో వెనక పుట్టలో ఉన్న పెద్ద నాగుపాము వచ్చి వేటగాడి కాలి మీద కాటేసింది. దానితో వాడు నురుగులు కక్కుతూ కింద పడిపోయాడు. అత్యాశ ఎంత అనర్థమో చివరికి వేటగాడికి తెలియలేదు అంటున్న జ్ఞానం మాటలు వింటూ కళ్ళు మూశాడు వేటగాడు. అప్పటికే అక్కడికి వచ్చి ఇదంతా చూస్తున్న మిగిలిన పక్షులు జ్ఞానాన్ని పంజరం నుంచి విడిపించాయి. చూసావా జ్ఞానం, నువ్వు ఎంత సహాయం చేసినా అతనిలో మార్పు రాలేదు అన్నాయి పక్షులు. మానవుడికి ఎంత ఉన్నా తృప్తి తీరదని తీరనిది.